గూడూరు పట్టణంలో జరిగే ఆంజనేయస్వామి జెండా ఉత్సవంలో డీజేలకు అనుమతి లేదని, నిబంధనలు అతిక్రమించి ఎవరైనా ఏర్పాటు చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, జెండా పండుగ ప్రశాంతంగా జరిగేందుకు పోలీసులకు సహకరించాలని గూడూరు డీఎస్పీ గీతా కుమారి కోరారు. గూడూరు పట్టణంలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఆదివారం రాత్రి ఆంజనేయస్వామి జెండా ఉత్సవం ఘనంగా నిర్వహించనున్నారు. ఉత్సవ కమిటీ నిర్వాహకులతో డీఎస్పీ గీతా కుమారి, ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ సమావేశం నిర్వహించారు. పలు అంశాలపై చర్చించారు. పోలీసులు కమిటీ వారికి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పలు సూచనలు తెలియజేశారు. డీఎస్పీ గీతాకుమారి మాట్లాడుతూ ఆంజనేయస్వామి వారి జెండా ఉత్సవం ప్రశాంతంగా జరుపుకోవాలని, డీజేలకు అనుమతి లేదని తెలిపారు. ఎవరైనా గొడవలకు పాల్పడితే వారి గురించి కమిటీ నిర్వాహకులు పోలీసులకు తెలపాలని, అదేవిధంగా ట్రాఫిక్కు ఇబ్బంది లేకుండా చూడాలని, అలాగా జెండా ఉత్సవం చూసేందుకు అందరూ బయట ఉంటారని, నివాసాల్లో దొంగతనాలు జరిగే అవకాశం ఉందని ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ డీజే వల్ల వృద్ధులు, చిన్నపిల్లలకు అనేక సమస్యలు వస్తున్నాయని, గొడవలు జరిగే అవకాశం ఉందని, ఉత్సవ నిర్వాహకులు అందరూ డీజేలు ఏర్పాటు చేయవద్దని సూచించారు. పోలీసులు కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని, ఎవరైనా రౌడీ షీటర్లు కనిపిస్తే వారిని బైండ్ ఓవర్ చేసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు, తహసీల్దార్ ప్రసాద్, సీఐలు Shekhar Babu, Kishore Babu, Srinivas, electrical one town A E Yedukondalu తదితరులు పాల్గొన్నారు.
రాబోయేటువంటి
చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మీకు ఎవరైనా కానీ ఇంకా ఏదైనా ఇబ్బందులు కలిగిస్తారు అనేవి మా దృష్టికి ముందుగానే తీసి ఆ సమస్యను ఫేస్ చేసిన దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం జిల్లాలో ప్రతిష్టాత్మకంగా వినాయక చవితి ఉత్సవం.
ప్రజల కోసం మరి మీరు చేసే ఊరేగింపులు ప్రజలు ఆ దేవుణ్ణి ఆ ప్రజలు దర్శించుకోవడానికి ఆ ప్రజల కోసం మీరు చేస్తున్న.
పండక్కి దాదాపుగా టెన్ థౌసండ్ కావచ్చు, fifteen thousand members crowd gather అవుతారని సమాచారం, అంతేనా? ఇంకా ఎక్కువ అంటున్నారు. ఆ ఎక్కువ ఎందుకని కూడా తెలుసు, ఉచిత బస్సు ఫర్ ఉమెన్, అంతేనా? మామూలుగా కూడా వస్తారంట.
డీజే పెట్టి తగ్గిద్దాం, డీజే తీసేస్తే తగ్గిపోతుంది.
ఏంటి సార్?
డీజే పెట్టి రోడ్ ఎక్కువ ఉంటుంది మేడం. డీజే అనేది తీసేస్తే రోడ్ తగ్గిపోతుంది,
ఇప్పుడే చెప్పాను కదా సార్, డీజే గురించి ఒక ఇల్ ఎఫెక్ట్స్.
రోడ్ తగ్గిపోతుంది మేడం.
మీకు ఆరోగ్యం కావాలా లేకపోతే క్రౌడ్ ఎక్కువ కావాలా? ఆరోగ్యం కావాలంటే సౌండ్ తగ్గించుకోవాలి, అంతేనా?
డీజే పెట్టుకున్నాం.
D J not allowed. మీరు మేము ఆఫీసర్స్ అంతా డిస్కషన్ చేశాము. Kindly note madam, మేము చాలా ఇన్వెస్ట్మెంట్ పెట్టాం మేడం.
అప్పు చేసి తీసుకొచ్చా మేడం, పర్మిషన్ ఇవ్వండి మేడం, ఇవేమీ లేవండి. మీరే మాకు చాలా కోఆపరేట్ చేశారు వినాయక చవితికి, nearly ten to fifteen days. ఇదే కోఆపరేషన్, కోఆర్డినేషన్ జెండా పండుగకి కావాలి, కలశాల పండుగ కావాలని కోరుకుంటున్నాం. ఎక్కడ చిన్న లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా రాలేదు వినాయక చవితి పండుగ నుంచి. ఈ మంచి పేరు ఎవరికి వచ్చింది? మీ అందరికీ అండ్ మనందరికీ, గూడూరు ప్రజలందరికీ. సో దయచేసి ఈ యొక్క హెల్త్ రీజన్స్ వల్ల కావచ్చు, లేకపోతే ఓల్డ్ పేషెంట్స్ ఉంటారు హాస్పిటల్స్లో, అండ్ స్కూల్స్ జరుగుతుంటాయి, తర్వాత డ్రంక్ అండ్ స్టేట్లో ఉండి చాలామంది మిస్బిహేవ్ చేయొచ్చు, వాటి వల్ల ఇట్లాంటివి అగ్రవేట్ అవుతాయనే ఉద్దేశంతో ఇవన్నీ ఆపడం జరుగుతుంది. సో దయచేసి మీ నుంచి, మీ ఆర్గనైజర్స్, మీ కమిటీ మెంబర్స్ కావచ్చు, వాలంటీర్స్ కావచ్చు, సో మీ నుంచి మా అందరి డిపార్ట్మెంట్స్కి కోఆర్డినేషన్ చేసుకుంటూ, కోఆపరేట్ చేసుకుంటూ పీస్ఫుల్గా వినాయక చవితి పండగ కన్నా ఇంకా బాగా పీస్ఫుల్గా కంప్లీట్గా చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.
మీ జెండా ఉత్సవ కమిటీ బ్రహ్మాండంగా ఉంటారు, మీలో ఏ లోపం ఉండదు, మీరు బాగా ఆర్గనైజ్ చేస్తారు, అనుభవం గల అందరు ఇక్కడ. కానీ ఆ రోజుకి ఎవరో ఎక్కడో వచ్చి మన దగ్గర రచ్చ వేసుకొని పొడుచుకొని చచ్చిపోతాడు. చచ్చిపోతే ఏంది, పేపర్లో ఏంది, గూడూరులో రౌడీ మూక పొడుచుకొని చచ్చిపోయినారు. అప్పుడు ఎవరు, సునీల్ కుమార్ ఎమ్మెల్యే, వాడు ఎవరో కూడా తెలియదు, మళ్ళీ ఎవరో చచ్చిపోతాడు. సునీల్ కుమార్ రాజకీయంగా ఉంది ఇంట్లో, పోలీసు వాళ్ళ వైఫల్యం. ఎందుకంటే మీకు గూడూరు కూడా చెప్తున్నా, కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు గూడూరు పైన, దానివల్ల ఇప్పుడు ఇవన్నీ పోలీసు వాళ్ళు మనం చెప్తున్నారు. ఎందుకంటే ఆ రోజు ఎవరు ఎక్కడతారో తెలియదు, ఎవరు వస్తారో తెలియదు, మీ కమిటీ వాళ్ళకి తెలియదు, బయట వాళ్ళకి తెలియదు. ఆ రోజు గందరగోళంగా ఉత్సాహంగా, ఎందుకంటే మైసూర్ తర్వాత జెండా ఉత్సవాలు అదే అంతా కొత్త వాళ్ళు కాబట్టి పోలీసు వాళ్ళు చెప్తున్నామా, గూడూరులో టాప్ రెండో స్థానం జెండా ఉత్సవాలు రెండో స్థానం బ్రహ్మాండంగా. మా వాళ్ళు గతంలో అయితే ఎక్కడ కూడా ఎంత చిన్న ఇబ్బంది లేకుండా మీకు పోలీసు వారు పూర్తి సహాయ సహకారాలు చేశారు. కానీ ఈ మధ్య ఇన్సిడెంట్ కాబట్టి మీరు డీజే వద్దన్నారు. నేను కూడా కొంతమందికి డిస్కస్ చేశాను. ఎందుకంటే మొన్న హైదరాబాద్లో కూడా వినాయక చవితికి కూడా డీజే పర్మిషన్ ఇవ్వాల. అంత పెద్ద వినాయక చవితికి కూడా అక్కడ గవర్నమెంట్ ఇవ్వాల. అయితే మేడం గారు చెప్పినట్టు దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ ఆ ప్రాబ్లమ్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఈ రౌడీ మోక వల్ల ఒక ఫిఫ్టీ పర్సెంట్ డిస్టర్బెన్స్ మనకి. ఎందుకంటే వాడు పొడి చేసి వెళ్ళిపోతాడు, కేసు ఎవరి మీద పడుతుంది, ఎవరైతే కమిటీ మెంబర్లు మనం ఉంటామో మన పేరు తీసుకుంటారు. మీరున్నారు, మీకు తెలియదా? మీకు యాక్చువల్గా మీకు తెలియదు, వాడు ఎవడో కూడా ఎక్కడ వచ్చాడో తెలియదు మీకు. ఎప్పుడో పాత కక్షలు, సంవత్సరం ముందు కక్షలు, పది సంవత్సరాల ముందు కక్షలు పెట్టుకొని అక్కడ వాడు తాగేసి వచ్చి పొడి చేసిపోతాడు. ఎందుకంటే అది కూడా మనం ఆలోచించాలి, ఎవడో కోసం మనం కేసులు ఎదుర్కోలేం కదా. కాబట్టి డీజే విషయంలో దయచేసి కోఆర్డినేట్ కోఆర్డినేట్ చేయండి పోలీసు వారికి మీరు. అయితే తీన్మార్లు జనాలు వెళ్ళిన విషయంలో మాత్రం అగ్యం చేయాలి పోలీసు వారు మాత్రం. ఎందుకంటే అది కూడా వెళ్ళకపోతే ఇంకా వేస్ట్, ఇంకా మనం చేయలేం. అయితే కమిటీ వాళ్ళు అయితే మీకు ఫుల్ కోఆపరేట్ చేస్తారు, మీకు ఇబ్బంది లేదు సార్. మేము అష్యూరెన్స్ ఇస్తున్నాం మా కమిటీ వాళ్ళ తరఫున, ఎక్కడా మీకు ఇబ్బంది అయ్యే పరిస్థితి లేదు. లా అండ్ ఆర్డర్ విషయంలో మీరు అందరూ కూడా మా కిషోర్ గారు అయితే ఆల్రెడీ చేశారు, ఇంతకుముందు తెలుసు చేస్తున్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఎంట్రన్స్లో కూడా పెద్ద రచ్చ అయింది మీతో మా కార్యకర్తలు తగులు కూడా జరిగాయి. అది మా కానీకుండా చూడండి దయచేసి. ఎందుకంటే మనుషుల్ని కొట్టడం అనేది అది కుదరదు. మరీ వాడు యారికంటే తాగేసి వెళ్ళకపోతే అది వేరే కథ, కానీ మామూలుగా వచ్చే పోయేటువంటి ప్రయాణికుల పట్ల దుష్ప్రవర్తన చేస్తే మాత్రం నేనైతే ఒప్పుకోనని చెప్పి కూడా మళ్ళీ నేను తెలియజేసాను. ఎందుకంటే జెండాకు అందరూ వస్తుంటారు, రౌడీల్ని ముందు ఐడెంటిఫై చేయండి, మీ ఇష్టం. మేము రౌడీ విషయంలో మేము ఎవరు మీకు అకౌంట్ చేయం.